తదగ్రహీతం పవిత్రం శిరస్సాక్షతాన్ క్షిప్యం పవిత్రమానామికాయం వృద్ధం. ఓం నమః సదా సరస్వతయే నమః. శ్రీ అనంతగిరి పర్వత సమీపే మమ శ్రీ శాంతిరే విష్ణువారః గంగే యమునే చైవ గోదావరి చంద్రాముఖో శ్రీకారం ఓంకారం కృత్వా శ్రీకారం కృత్వా దేవానాం సంరక్ష ఆకార
ఓం రాజాయ నమః, ఓం గురుదేవాయ నమః, ఓం రామకృష్ణాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం సన్నాయి.
బాబు ఏ
జయం శరణం జయ నమో జయ పరశుభకర సర్వపరాత్పర జగదాధార జయ పరశుభకర సర్వపరాత్పర జగదాధార మహాగణాధిపతయే నమః. మంగళనీరాజనం దర్శయామి. సమర్పయామి. నమస్కారం కరోమి. నమస్కారం చేస్తున్నాను. బృహస్తామక్షత్రలోకేణ రక్షా రక్షాబంధనేంద్రాయ
అంటే కూర్చో.
శుభం భవంతు.
శాంతయే.
ఓం
యజమానస్య కుజమా కుజగ్రహ జై బోలో నవగ్రహ భగవానికి జై. లింగం శిరసా నమామి. జై బోలింద్ర దిక్పాలక భగవానికి జై. తస్మాత్ కారుణ్య బ్రహ్మ మంగళం మంగళం వ్యాకార మంగళం యథాతత్వమయ జ్ఞాన వేద్య మంగళం శంకరాయ మంగళం శంకరాయ మంగళం పార్వతీ మనోహరాయ తార్కికాయ మంగళం.
మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. ఓం శ్రీ ఎల్లమ్మ దేవతాయనం అనుకుని అమ్మవారి మనసులో నమస్కారం చేసుకోండి. శబ్ద బ్రహ్మమయే చరాచరమయే జ్యోతిర్మయే వాంగ్మయే నిత్యానందమయే నిరంజనమయే తత్వామయే చిన్మయే తత్వాతీతమయే పరాత్పరమయే మాయామయే శ్రీమయే సర్వేశ్వరే మయా సదాశివమయే మాంపా ఎల్లమ్మ దేవతాయ నమః. ఎల్లమ్మ దేవతమావాహయామి.
స్థాపయామి పూజయామి.
రెండు అక్షంతలు తీసుకొని శ్రీచక్రాన్ని మనసులో నమస్కారం చేసుకోండి. ఓం హ్రీంకారాసన గర్భితాం నవదివా
సర్వేభ్యో
ఈశాన్యమంత్రేణ క్షీరేణ స్నాపయామి. ఆప్యాయస్వతమేతదే విశ్వదస్సోమస్య వాజస్య సంగతే క్షీరేణ దత్నాస్థాపయామి దధిక్రామ్ణో అకారికం జిష్ణారస్య
ఇక
ప్రదర్శితి వస్త్రం పాదం పరాపరాహో అభ్యేతిరే.
అయిపోయా పడిపోయి ఇక
ఓం ఆపో
కొట్టు
భవ్యే భువనస్య భోక్తా పుణ్యకృతాం లోకాం ఏకమృత్యోర్హిరణ్మయం.
అనుగ్రహ సిద్ధ్యర్థం మమ ఇష్టదేవత మహాలక్ష్మి మహాసరస్వతి మహాదేవి స్వరూపంచ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం. ఓం శాంతి శాంతి శాంతి. అందుగా పాత్ర కుడుక అని లోపడేసి రేణుకా తల్లి మాతా రెండు తీసుకో అమ్మా.
అపాపై తీసుకున్నాం.
నీళ్ళు దీంట్లో పట్టు, చేతులు పట్టుకో, అది పట్టుకో. ఆ పాత్ర అందులో పోసి
ఓం శం చ మే మయశ్చ మే ప్రియం చ మేను కామశ్చ మే కామశ్చ మే సోమనదశ్చ మే భద్రం చ మే శ్రేయ.
చిన్న పడవ.
జయ శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ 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 శంకర జయ శంకర లింగ జయ జయ లింగ జయ జయ ఇష్టలింగ ఈప్సితార్థ మోక్షదాయక మహేశ పావన జయ శంకర జయ శంకర లింగ.
సమర్పయామి. పుష్పై పూజయామి. అలంకరణార్థేన ఆభరణార్థే హరిద్రా కుంకుమ చూర్ణాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. మాత్రే నమః. ఓం శ్రీం క్లీం ధాన్యలక్ష్మ్యై నమః. ఓం శ్రీం క్లీం అనాథకృతిన్యై నమః. ఓం ఖణాయ నమః. ఓం శ్రీం క్లీం కరస్థాయ నమః. ఓం శ్రీం క్లీం గీతాయ నమః. ఓం శ్రీం క్లీం చండార్తే నమః. ఓం శ్రీం క్లీం అమృతే నమః. ఓం శ్రీం క్లీం భండాఖ్యే నమః.
తాంబూలం పుష్పం రూపం దీపం నైవేద్యము మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీ కోసం. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ నగరము, భ్రమరాంబ నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రము. దుర్గమ్మ అంటూ కొలిచే విజయవాడ ఆ శంకర దేవుని జటాజూటమున వెలిసిన మా తల్లి. తాంబూలం పుష్పం రూపం దీపం నైవేద్యము.
ప్రణవోస్తంగ ఉచ్యతే. హృదయము, చెవులు అన్ని కూడా శరీరము భూమికి తాకాలి. ఉరసా శిరసా దృష్టా మనసా తద్వంతర కర్ణభ్యము ప్రణవోస్తంగ ఉచ్యతే.
జై ఎల్లమ్మ తల్లి చెప్పు సిద్ధు.
కీ జై, కీ జై.
లో ఎన్నపల్లి గ్రామంలో పురాతన అంటే పాత, చాలా పాత గుడి. ఇక్కడ ఏదైతే గుడి స్థాపన చేయడం జరిగింది ఎల్ మన రత్నారెడ్డి గారు, ముఖ్యంగా రత్నారెడ్డి గారు శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమానికి ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఏది ఏమైనా ఈ ఈ కాలనీలో కలెక్టర్ ఆఫీస్ చుట్టుముట్టు ఉన్న ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ కాలనీలో అందరికి కూడా గుడి లేకుండా ఇక్కడ గుడి అయింది, అక్కడేమో హనుమాన్ మందిర్ కూడా అయింది. అయినా కూడా ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున కూడా చేయడం జరిగింది. ఈ నవరాత్రులు కూడా ఇప్పుడు ఫస్ట్ మొదటిసారి ఇక్కడ చేయడం కాబట్టి ఈరోజు చూస్తుంటే కూడా కాలనీ వాసులు కూడా అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి ఈ కార్యక్రమం ఇక్కడ కొనసాగించారు. ఇది ఎవరున్నా కొంతమంది భక్తులు చాలా మటుకు రత్నారెడ్డికి సహకరించింది కాబట్టి రత్నారెడ్డి కూడా మందిరికి ఏ అవసరం ఉన్నా కూడా ఆయన కూడా ఆయన ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించింది కాబట్టి ఎన్నపల్లి గ్రామస్తులు కూడా చాలా మటుకు ఆయన వెంట ఉన్నారు, సహకరిస్తున్నారు కూడా. కాబట్టి ఈరోజు చాలా నవరాత్రి కార్యక్రమం జరపడం ఆయనకు చాలా సంతోషంగా, ఆయనకు కుటుంబ సభ్యులు ఆయనకు ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలని ఆ ఎల్లమ్మ మాతని కోరుకుంటూ ఈ యొక్క
నవరాత్రుల ఉత్సవాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఈరోజు మాత ఎల్లమ్మ మాత ఆవరణ లోపల మందిరం లోపల నవరాత్రుల ఉత్సవాలు జరుగు స్టార్ట్ చేసినాం. ఇవి తొమ్మిది రోజులు ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. ఇవి రోజు ఉత్సవాలు జరుగుతుంటాయి. రోజు కూడా యజ్ఞాలు జరుగుతాయి, హోమాలు జరుగుతూ ఉంటాయి. అందరు కూడా ఎవరెవరైతే హోమాల లోపల కూర్చొని తెలుసుకుని అందరు కూడా ఇక్కడ వచ్చి హోమాల లోపల కూర్చొని వాళ్ళు హోమ హోమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ ఈ ఈ మందిరము తొలిసారి ఈరోజు ఈ స్టార్ట్ ఈ సంవత్సరం ముందర స్టార్ట్ చేసినాం. ఇది కంటిన్యూ ఎప్పటికి కూడా కొనసాగాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈ మాత అనుగ్రహం కూడా అందరి మీద ఉండాలి. ఈ విగ్రహం ఈ ఈ వాతావరణం లోపల ఈ మందిరం కట్టడానికి కూడా చాలామంది సహకరించారు. అట్లనే సర్పంచ్ చాలా సహకరించారు. అందరి సహకార సహకారాలతో ఈ మందిరం నిర్మాణం జరిగింది. అదేవిధంగా తొలిసారి కూడా ఈసారి నవరాత్రులు జరుపుకోవాలని చెప్పి అందరం అనుకున్నాం. నవరాత్రులు కూడా ప్రతిసారి కూడా అందరు పెద్ద ఎత్తులో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అందరి కూడా ఈ ప్రాంతం లోపల ఉన్న ఈ ఎన్నపల్లి గ్రామం కానీ వికారాబాద్ చుట్టుముట్టు ప్రాంతం కూడా అమ్మవారి ఆశీర్వాద ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి అందరి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ఈ ఉత్సవాల లోపల అందరూ కూడా నవరాత్రులు జరుపుకోవాలి. అందరు పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ మాత మాత ఎల్లమ్మ మాత మందిరానికి వచ్చి నవరాత్రుల లోపల పాల్గొని అంత పెద్ద ఎత్తున దీన్ని ముంగలికి జాగాలని చేయమని కోరుకుంటున్నాం. ఈ అమ్మవారి ఆజ్ఞ ఆజ్ఞ ప్రకారాన్ని అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది. అమ్మవారు కూడా ఎప్పుడు కూడా ఎవరి కూడా మరవదు. ఎందుకంటే పురాతన మన ఈ ఒక వందల సంవత్సరాల కాలం ఉన్నటువంటి పురాతనం అంటే ఎల్లమ్మ తల్లి, ఎల్లమ్మ దేవాలయం. ఈ దేవాలయం ఈ అమ్మవారి మహిమ చాలా ఉంది ఈ ప్రాంతం లోపల. అమ్మవారు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతుంది. అంత పవిత్రమైన అమ్మవారు, అంత శక్తి ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ ఈ ప్రాంతంలో అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో అందరు ఎల్లమ్మ తల్లి అంటే తోట్ల ఎల్లమ్మ అని చెప్పి అందరి వికారాబాద్ ప్రాంతం కానీ గంగారం కానీ అందరు కూడా ఇక్కడ ప్రతిసారి కూడా దర్శనం చేసుకొని పోతూ ఉంటారు. కానీ పెద్ద ఎత్తున కట్టాం, మంచిగా అయిపోయింది. అందరి సహకారంతో ఇక్కడ మందిరం కూడా మంచిగా అయిపోయింది.
ఈ నవరాత్రులుగా తొలిసారి కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ అమ్మవారి ఆజ్ఞ లేదు మనం చేస్తాము, అమ్మవారి ఆజ్ఞతోనే అందరం చేసినాం, ముంగలు జరగడం. నేను కూడా అనుకోలే ఇట్లా అయితే కూడా అనుకోలేదు, ఇట్లా చేస్తామని కూడా అనుకోలే. అందరి సహకరించారు, మా గ్రామ వస్తువులు కానీ గంగారపల్లి కానీ అందరు కానీ వికారా సేట్లు కూడా అందరు సహకరించినాం. ముందు దీనికి ముంగలికి తీసుకొచ్చినాం, కంప్లీట్ అయిపోయింది. ఉత్సవాలు కూడా అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన చాలా బ్రహ్మాండంగా జరిగింది, అందరు సహకరించారు. ఇప్పుడు నవరాత్రులుగా ఈ రోజే కదా నవరాత్రులు స్టార్ట్ చేసినాం, అమ్మవారికి దర్శనం చేసుకున్నాం, కూర్చోబెట్టినాం. నవరాత్రులు ఖచ్చితంగా అందరూ కూడా పాల్గొనాలి. అందరి భక్తులందరికీ కూడా మహిళా సోదరి మహిళలకు అందరికీ కూడా కోరుకొని ఈ అమ్మవారి నవరాత్రులు పెద్ద ఎత్తున దిగ్విజయం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
తోట్ల ఎల్లమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు మొదటి రోజు అమ్మవారి దగ్గర పొద్దున్నే గణపతి హోమంతో స్టార్ట్ అయ్యి అమ్మవారి పూజా కార్యక్రమాలు మరియు హోమ కార్యక్రమాలు ముగిసినాయి. ఇప్పుడు ప్రసాద కార్యక్రమాలు, అన్నప్రసాద కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలాగే పెద్దలు ఈ కార్యక్రమానికి సత్యం శెట్టి గారు, రత్నారెడ్డి గారు, గ్రామ ప్రజలు, చుట్టుపక్కల అనుబంధ కాలనీల ప్రజలు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చినారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇది తొమ్మిది రోజుల నిర్విరామంగా జరిగే కార్యక్రమం. రోజు హోమాలు ఉంటాయి. అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ తోట్ల అమ్మ ఎల్లమ్మ తల్లి అనుగ్రహానికి పాత్రలు కాగలరని నా యొక్క మనవి. అలాగే మైమగల ఎల్లమ్మ తల్లి ఆమె కోరుకున్న విధంగానే ప్రతి ఒక్క కార్యక్రమం అందరి సహకారంతో ఇక్కడ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ అమ్మవారి దర్శనం నవరాత్రుల్లో చేసుకుంటే మీకు కూడా చాలా సంతోష సుఖ సంతోషాలతో ఉంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.